వనపర్తి జిల్లా చిన్నంబావి మండల పరిధిలోని లక్ష్మీపల్లి గ్రామంలో గ్రామ ప్రజలు ఘనంగా పోచమ్మకు బోనంతో వెళ్లడం జరిగింది. గ్రామంలో ప్రజలు పోచమ్మకు బోనంతో పాటు మేకపోతులు, పొట్టేళ్లు, కోళ్లతో మొక్కులు తీర్చుకొని గ్రామ దేవత పోచమ్మ తల్లికి నైవేద్యం సమర్పించారు. పోచమ్మ తల్లి గ్రామ ప్రజలపై చల్లని దీవెనలు అందించాలని గ్రామంలో ప్రతి సంవత్సరం బంధువులను, ఆడపడుచులను పిలిచి పోచమ్మ పండుగను ఘనంగా నిర్వహించి మొక్కులు తీర్చుకొని పూజించడం ఆనవాయితీగా వస్తున్న ఆచారం. పోచమ్మకు బోనంతో పూజించడం, నైవేద్యం సమర్పించి డప్పు వాయిద్యాలతో బోనాలను ఊరేగింపుగా తీసుకెళ్లి కొత్త కోరికలతో పోచమ్మను వేడుకుంటారు. గ్రామ యువతీ యువకులు, ఆడపడుచులు, పిల్లలు, మహిళలు బోనాలతో అంగరంగ వైభవంగా ఆటపాటలతో బయలుదేరి పోచమ్మకు బోనాలు సమర్పించడం జరుగుతుంది. పోచమ్మ తల్లి దీవెనలతో పంటలు బాగా పండాలని, రైతులకు పోచమ్మ తల్లి దీవెనలు ఎల్లప్పుడూ ఉండాలని, అలాగే లక్ష్మీపల్లి గ్రామంలో ఎవరికి ఏ సమస్య రాకుండా చూడాలని పోచమ్మను కోరుకున్నారు. గ్రామీణ ప్రాంతాలలో జరుపుకునే పండుగలు ప్రజల మధ్యన ఉండే ఐక్యతను చాటి చెబుతాయి. గ్రామంలో అంగరంగ వైభవంగా పోచమ్మ పండుగను జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామ రైతు కమిటీ సభ్యులు, ఉమ్మడి మండల మాజీ జెడ్పీటీసీ కృష్ణప్రసాద్ యాదవ్, గ్రామ ఆడపడుచులు, యువతి యువకులు, మహిళలు, పిల్లలు, స్నేహితుల మధ్య ఉత్సాహంగా గ్రామస్తులు పాల్గొన్నారు.
ఫోటో తీయాలనా?